ఏమీ జరగకూడదు ఆ శక్తులన్నీ ఏకమైన ఏ కళలు అయితే నిజమైన రాజ్యాంగ నిర్మాతలు కానీ మన దేశ జాతిపిత కానీ ఇంకా అంబేద్కర్ లాంటి మహనీయులు కానీ భారతదేశం ఎట్టు ఆ కళల రాజ్యం జగన్మోహన్ రెడ్డి గారు నిర్మిస్తున్నారు కాబట్టి వీళ్ళకి నచ్చాలి ఇదంతా ఎందుకు చెందుతున్నానండి చంద్రబాబు నాయుడు ఘనత ఇక్కడ కూడా యాక్చువల్ అయితే ఈరోజు సబ్జెక్ట్ ఇది ఆ దోపిడి అది ఒక వ్యక్తి ఒక వ్యవస్థగా మారి అవినీతి విశ్వరూపాన్ని దేశానికి పరిచయం చేసే చంద్రబాబు అత ఇది మరి మిగిలింది అంత ఏం చెప్తున్నా అంటే ఇంత దీంట్లో కూడా ఆయన ఘనత లెఫ్ట్ టు రైట్ అక్కడి వరకు ఆవోయిస్టులు ఎన్నికల రాజకీయం వాళ్ళకు ఇష్టం లేదు దూరంగా ఉన్నందువల్ల కానీ వాళ్ళు ఉంటే వాళ్ళను కూడా ఏదో ఒక రకంగా తన దీనికి దిగి తెలుసుకునే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేసేవాడు అనేది అందరికి తెలుసు అంతటి శక్తిమంతుడు ఆయన ఆమెను అధికారంలోకి రావడానికి ఎన్ని రకాలుగా ఏం చేయాలను ఆ అధికారం దగ్గర రావడం కూడా ఎందుకు రాష్ట్రాన్ని నలిపి అప్పడంలాగా మింగేయడానికి ఉమ్మడి రాష్ట్రం అట్లే చేశాడు ఇప్పుడు చీలిపోయి చీల కొట్టడంలో కీలక పాత్ర పోయించాడు అన్యాయమైన చీలికలు ఆ తర్వాత తొలి దశ తనకు వచ్చిన అవకాశాన్ని కూడా పూర్తిగా సద్వినియోగం చేసుకున్నాడు ఆమె మింగి ఎంతైనా సరే జీర్ణం చేసుకుంది అవన్నీ అవి స్వరూపం అంతా ఈ మహాదోగి బాగా ఇస్తుంది